అంత అంటారు, ఇంత అంటారు, ఆఖరికి మళ్ళా ఉత్త చేతులే చూపిస్తుంటారు. ఈసారి మాత్రం అట్లా కానీయం. ఆరు నూరైన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేదాకా ఇడిచేదే లేదన్నట్టు కథం దొకిన బీసీ సంఘాలు. అగ్గికి గాలి తోడైనట్టు బీసీ సంఘాలకు తోడు పార్టీలన్నీ జతగూడేసరికి ఈగింత జోరుగా నడిచింది బంద్. పార్రి ఎక్కడెక్కడ ఎట్లెట్లా నడిచిందో చూద్దాం.
మేమెంతనో మాకంత ఇయ్యాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే అన్నట్టు ఊరూరా చౌరస్తలు కిక్కిరిసినాయి. రోడ్ల మీద ర్యాలీలు జోరుగా నడిచినాయి. ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అన్ని పార్టీల లీడర్లు రోడ్డెక్కిండ్రు. పల్లెలు పట్టణాలు అన్నిటికీ బీసీ బంద్ తాకుడు గట్టిగానే తాకింది. బీసీ సంఘాల లీడర్లు తీరు తీరు తీర్ల నిరసనలు చేసిండ్రు. ఇక పొద్దు పొద్దుగాలనే పట్నంలో ఉన్న గాంధీ బస్టాండ్ కాడ పంచాయతీ గట్టిగానే మోపు చేసిండ్రు. ఒక్క బస్సు కూడా బయటికి రాకుండా పోయి అడ్డం కూకుండ్రు. గంగిరెద్దుతోని ఆటలాడిచ్చిండ్రు. ఖైరతాబాద్ చౌరస్తల మానవహారం చేస్తే అక్కడికి కవితక్క ఆటో ఎక్కిపోయింది. ఆగో బీసీ బంద్ నిరసనకు అక్క కొడుకుని ఎట్ట పెట్టుకొని పోయింది, మరి ఇక రాజకీయాలకి ఇటు వస్తున్నాడు అయ్యింది వారసుడు అనుకున్నారు చాలా మంది. ఇదే ముచ్చట అక్కను అడిగితే గదేం లేదు, ఇంకా దానికి చాలా టైం ఉన్నది అన్నట్టు మాట్లాడింది.
అరే మరి అందరికీ రావాలి కదా ఈక్వల్ ఆపర్చునిటీ అంటే అవును రావాలి అని, మరి నేను రావాలి అన్నాడు. రమ్మన్నా, వచ్చిండు. ఇంట్లో ఉన్న మా వాళ్ళందరికీ కూడా అర్థం కావాలి, పోరాటం చేస్తే తప్ప సమస్యలు పరిష్కారం కావని. సో అందుకే వచ్చిండు తప్పితే ఏం లేదు. చిన్నోడు, ఇరవై ఏళ్ళు ఇరవై ఒకటి ఏళ్ళు, సో అప్పుడే ఇంకా పాలిటిక్స్లో పార్టిసిపేట్ అయ్యే ఏజ్ కూడా రాలే. Thank you.
ఇక అటు జూబ్లీ బస్టాండ్ కాడ ఈటెల సారు లొల్లికి దిగిండు. అంబర్పేటల పీసీసీ అధ్యక్షుడు మహేష్ అన్న ర్యాలీ తీసిండు. ఇక గిట్లనే తోటి చెయ్యి పార్టీ లీడర్లు అందరినీ కలుపుకొని ర్యాలీ తీద్దామని పోయిండు పెద్ద మనిషి విహెచ్ కాక. అంతనేగో గిట్ల అయింది. అబ్బర నాయనే, జర్రట్ల పెద్ద గండమే తప్పింది పెద్ద మనిషికి. గా ముంగట పట్టుకున్న బ్యానరు కాళ్ళలో తట్టుకొని కింద పడ్డాడు కాక. వెంటనే చుట్టుముట్టున్న కార్యకర్తలంతా కలిసి మీదికి లేపిండ్రు. పడిన మోక చూస్తుంటే దెబ్బ అయితే గట్టిగానే తగిలినట్టున్నది. ఇక అది అట్లుంటే జిల్లాల పొంటి సూత బంద్ జోరుగా నడిచింది. బీసీ సంఘాలు, పార్టీల లీడర్లు అందరూ లొల్లికి దిగిండ్రు. అయితే కొన్ని జాగాల్లో మాత్రం బంద్ పేరు చెప్పి బతుకు తెరువు ఖరాబు చేసిండ్రు కొంతమంది. చాయ్ దుకాణాల మీద, పెట్రోల్ బంకుల మీద, షాపుల మీద ఎట్లా పడితే అట్లా దాడులు చేసిండ్రు. నల్గొండలనైతే మూసున్న కార్ల షోరూమ్ మీద కావాల్సుకొని రాళ్ళు ఇసిరిండ్రు. ముచ్చట పోలీసు వాళ్ళ దాకా పోయింది. మరిగ వాళ్ళేం మనసులో ఏమో, రెక్కాడితే గాని డొక్కాడనోళ్లను, చేసుక బతికేటోళ్లను బంద్ పేరు చెప్పి బర్బాదు చేస్తే ఎట్లా అని కోపానికి వచ్చిండ్రు చాలా మంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇయ్యాలి అని నిరసనలు చేసుట్ల తప్పు లేదు, కానీ గిట్ల దాడులు చేసుడు ఎట్లా కరెక్టు అని అడుగుతాండ్రు చాలా మంది. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇయ్యాలనని అన్ని పార్టీలు లొల్లులు చేసినాయి. ఓ దిక్కు మేము ఇస్తామంటుంటే వాళ్ళు అడ్డం పడతాండ్రు అని చెయ్యి పార్టీ వాళ్ళు పువ్వు పార్టీ వాళ్ళ మీద దుబ్బెత్తి పోస్తుంటే, ఇస్తామన్నోళ్ళు ఎట్టన చేసి ఇయ్యాలే, వాళ్ళకి చేత కాకపోతే మేమేం చేయాలి అంటుండ్రు పువ్వు పార్టీ వాళ్ళు. అంటే అడిగేటోళ్ళతోని కలిపి ఇచ్చేటోళ్ళు కూడా లొల్లి చేసిండ్రు అన్నట్టు. మరి ఇక ఎట్ల ముంగట పడుతుందో ఏమో బీసీ రిజర్వేషన్ల ముచ్చట చూసుకుంటూ పోవాలి.